Hi friends, welcome back to our channel. మీరైతే ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. మేమైతే తొలకరి పంట మొక్కజొన్న వేయడం జరిగింది. తొలకరి పంట అంటే జూన్ జూలైలో వేస్తాం కదా, అదే మేమైతే తొలకరి పంట అనడం అయితే జరుగుతుంది, ఆ విధంగానే అంటాము. అయితే మొక్కజొన్న వేసినప్పుడు మేమైతే ఎన్ని ప్యాకెట్స్ వేసాము, ఎంత పెట్టుబడి అనేది పెట్టాము, మాకు ఆ పెట్టుబడి పెట్టినందుకు మాకు ఎంత లాభం వచ్చింది, ఎన్ని ప్యాకెట్స్ అయ్యాయి మొత్తం కూడా ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నా. ఓకే, మొత్తానికి జొన్న అయితే మొత్తం సావుకారు దగ్గరికి వెళ్ళిపోవడమే జరిగింది. మొత్తం కూడా ఎంత వచ్చింది ఏంటనేది ఒకసారిగా మీతో షేర్ చేసుకోబోతున్నా. మీరు ఈ సంవత్సరం ఎటువంటి పంట వేశారు, మీకు ఎటువంటి ఆదాయం వచ్చింది, లాభమా నష్టమా, డెఫినెట్లీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు డెఫినెట్లీ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, డెఫినెట్లీ మీరు ఏ పంట వేశారు, ఎంత లాభం వచ్చింది, లాభమా నష్టమా అనేది డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ కంప్లీట్లీ ఫ్రీనే, ఏమాత్రం స్కిప్ చేయకుండా నాలాంటి చిన్న క్రియేటర్కి, ఒక చిన్న యూట్యూబర్కి మీ సపోర్ట్ ఇస్తారని సబ్స్క్రైబ్ చేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కనుక ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, మొత్తానికి మేము ఈ సంవత్సరం తొలకరి పంట మొక్కజొన్న వేయడం జరిగింది. మొత్తానికి నాలుగు ప్యాకెట్స్ అనేది వేసామన్నమాట మొక్కజొన్న. ఒక్కొక్క ప్యాకెట్లో మీకు అంతా తెలిసే కదా, మూడు లేదా నాలుగు కేజీలు ఉంటాయి. ఈ విధంగా మేమైతే నాలుగు ప్యాకెట్స్ వేయడం జరిగింది. అండ్ పెట్టుబడి వచ్చేసి ముప్పై నుంచి నలభై వేల దాకా పెట్టుబడి పెట్టడం జరిగింది. ఈ విధంగా ఇంత పెట్టుబడి పెట్టడం జరిగింది. అండ్ ఆ పెట్టుబడి పెట్టినందుకు మాకైతే దగ్గర దగ్గరగా తొంభై ఐదు ప్యాకెట్స్ అయితే అయ్యాయి అన్నమాట. అవి ఏంటంటే యాభై ఆరున్నర కేజీలు వేసి తొంభై ఐదు ప్యాకెట్స్ అయితే అయ్యాయి. యాభై ఆరున్నర కేజీల లెక్క తూయడం అయితే జరిగింది ఒక్కొక్క బస్తాకి. చూసుకోవచ్చు, యాభై ఆరున్నర అంటే మొత్తానికి మాకు యాభై రెండు క్వింటాల దాకా రావడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యాభై రెండు క్వింటాలకి తగ్గట్టుగా క్యాలిక్యులేషన్ చేసుకుంటే మాకు డబ్బులు ఎంత వచ్చాయి అంటే, మొంథా తుఫాన్ అనేది ఈ మధ్యనే వచ్చింది కదా, అంతకుముందు వెళ్ళిన మొక్కజొన్న అయితే పంతొమ్మిది వందలకు వెళ్ళడం జరిగింది క్వింటలం వచ్చేసి. మొంథా తుఫాన్ ఆఫ్టర్ మా జొన్న పంట వెళ్ళడం అయితే జరిగిందనమాట. మొంథా తుఫాన్ తర్వాత పద్దెనిమిది వందలకి అయితే వచ్చేసింది. ఈ విధంగా మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకుంటే మాకైతే యాభై రెండు క్వింటాలకి తగ్గట్టుగా తొంభై మూడు వేలు అయితే రావడం అయితే జరిగింది. తొంభై మూడు వేలు చూసారు కదా, అంటే సగానికి సగభాగం అనమాట. తొంభై మూడు వేలు రావడం జరిగింది. అంటే పెట్టుబడి మొత్తం ఒక నలభై వేల దగ్గర అటు తీసేస్తే మొత్తం డీజిల్ ఖర్చు కానీ అండ్ దుక్కి ఖర్చు కానీ, స్ప్రే చేయడానికి మందులు కానీ అండ్ ఇంకా ఎరువులు కానీ ఈ విధంగా మొత్తం అనమాట చాలా చాలా ఎక్కువ పెట్టుబడి పెట్టడం జరిగింది. దానికి తగ్గట్టు ఒక నలభై నలభై ఐదు వేలు పక్కన తీసేస్తే మిగతా అంతా ఒక నలభై వేలే మిగులుతుంది. ఈ విధంగా సగానికి సగభాగం ఈ విధంగా వెళ్ళిపోవడం జరిగింది. ఈ విధంగా మాకు ఈ సంవత్సరం అయితే ఈ విధంగా మాకైతే ఇంత పెట్టుబడికి ఇంత మాత్రం రావడం జరిగింది. అది కూడా ఇంకేంటి, మొత్తం కూడా మళ్ళీ అప్పులకే పోతుంది. ఆ విధంగా ఈ సంవత్సరం అయితే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తొలకరిలో మాకు రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మీకు ఏ పంట వేశారు, మీకు ఎంత పెట్టుబడి పెట్టారు, మీకు ఎంత ఆదాయం అనేది వచ్చింది డెఫినెట్లీ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, మొత్తానికి తొలకరి పంట ఈ విధంగా మాకైతే ఒక తొంభై ఐదు వేల దాకా చిల్లర రావడం జరిగింది. అది కూడా మొత్తం రిటర్న్ సగం పెట్టుబడికి పోతుంది, రిటర్న్ సగం మళ్ళీ సావుకారికి అప్పులకి ఇచ్చేయడం అనమాట. ఒక్క రూపాయి కూడా తినడానికి లేదు, సంక్రాంతికి ఏమీ లేదనమాట. ఈ విధంగా అయితే ఈ సంవత్సరం అయితే ఉంది. మళ్ళీ వేసవి పంట వేస్తున్నాం. ఆల్రెడీ మొత్తం కూడా ఇటు సైడ్ మా పొలాలు ఉన్నాయి అండ్ పక్కన అనమాట. మొత్తం అయితే ఇప్పుడు దుక్కి అనేది మళ్ళీ దున్నిస్తున్నాము. ఇప్పటికీ దుక్కి కనిపించట్లేదు కానీ ఒక పదివేల దాకా అయిపోయింది అనమాట. ఆ విధంగా మొత్తం పొలం మొత్తం కూడా కొంచెం ఎండకి పొడి బారిపోవడం జరిగింది. ఈ విధంగా మొత్తం పొడి బారిపోయింది. ఇప్పటిదాకా దుక్కి అయితే కనిపించట్లేదు. మొత్తం పదివేలు అయిపోవడం జరిగిందనమాట ఈ విధంగా. ఓకే, వేసవిలో మొక్కజొన్న మళ్ళీ వేస్తున్నాం కదా, ఆ వీడియోస్ కూడా మళ్ళీ మన యూట్యూబ్ ఛానల్ అయితే రావడం జరుగుతుంది. మేము ఏ విధంగా కష్టపడుతున్నాం అనేది డెఫినెట్లీ వీడియోస్ అయితే పెడతాను. ఓకే, ఈ వీడియోని మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఏ జిల్లా నుంచి చూస్తున్నారు డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఫలానా ఈ జిల్లా నుంచి మేమైతే ఈ వీడియోస్ చూస్తున్నాం అనేసి డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఓకే గైస్, ఫైనల్లీ మా మొక్కజొన్న పరిస్థితి అయితే ఇదనమాట. ఫైనల్లీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాకైతే ఈ విధంగా ఇంత మనీ అనేది వచ్చింది. రైతుకి కష్టమే తప్ప ఇంకేం మిగలదు, మీకు అందరికీ తెలిసిందే. ఓకే, ఫైనల్లీ ఈ సంవత్సరం అయితే ఇంత వచ్చిందనమాట. వీడియోని ఇప్పటి వరకు ఇక్కడ దాకా మీరు చూసుంటే thank you thank you so much. వీడియోని ఇక్కడ దాకా మీరు చూసుంటే మాత్రం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసి నాలాంటి రైతు కుర్రోడిని కొంచెం సపోర్ట్ చేయండి. మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్లో పనిచేస్తుంది. ఇంకా మా పొలాల్లో హార్డ్ వర్క్ చేయడానికి ఒక మోటివేషన్లో పనిచేస్తుంది అనమాట. ఓకే, దయచేసి కొత్తగా ఎవరు చూస్తున్నా సరే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోని ఇక్కడ దాకా చూస్తుంటే మాత్రం. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friend, bye bye and జై హింద్.